Praise the lord, హల్లెలూయా. అందరు బాగున్నారా? అందరూ క్షేమంగా ఉన్నారా? ప్రసంగి గ్రంథము మూడవ అధ్యాయము ఒకటవ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటది, ప్రతి దానికి సమయము కలదు. చాలాసార్లు నువ్వు అనుకోవచ్చేమో, ఉద్యోగం రావట్లేదు, వివాహం అవ్వట్లేదు, పిల్లలు పుట్టట్లేదు, లేదంటే వ్యాపారంలో అభివృద్ధి రావట్లేదు అని చాలా నిరాశ పడుతున్నావేమో. ప్రభు చెప్తా ఉన్నాడు, ప్రతి దానికి సమయము కలదు. నీకు స్వస్థత రావాలన్నా, ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి విడుదల కావాలన్నా, ఒక ఉద్యోగం రావాలన్నా, వివాహం అవ్వాలన్నా, గర్భఫలము పొందుకోవాలన్నా కూడా ప్రతిదానికి సమయము కలదు. అయితే మరి నన్ను ఏం చేయమంటారని అంటే, ప్రతిరోజు ప్రార్థన చేయి. ప్రార్థన నీ పరిస్థితులను మారుస్తుంది. ప్రార్థన నీ జీవితంలో జయాలను తీసుకొస్తుంది. ప్రార్థన చేసినప్పుడు గొప్ప కార్యాలు, ఆశీర్వాదాలు మనం చూస్తాం. క్రైస్తవ జీవితంలో ప్రార్థన అనేది ఊపిరి వంటిది. ప్రతిరోజు ప్రార్థన చేయండి. ప్రతి దానికి సమయం కలదు. తగిన సమయమందు దేవుని చిత్త ప్రకారంగా మీ అందరి జీవితాల్లో నా ప్రభు గొప్ప కార్యాలు జరిగించునుగాక. ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధాత్ముడా, గొప్ప దేవ, ఆశ్చర్యకరుడా యేసయ్య, నీ ఘనమైన నామానికి కోట్లాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. నిత్యము పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని వేవేల దూతలతో పొగడబడుచున్న మా యేసయ్య, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభువా. మా జీవితాల్లో నీవు చేసిన మేలులు, ఉపకారములు అన్నిటిని బట్టి నీకు వందనాలు అయ్యా. మేము ఇంకా సజీవుల లెక్కల్లో ఉన్నామంటే కేవలము నీ కృపనైనా నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభువా. ఈ సమయంలో ఎందరైతే నైనా ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్నారో అయ్యా, వివాహాల కొరకు ఎదురు చూస్తున్నారో, గర్భఫలము కొరకు ఎదురు చూస్తున్నారో అయ్యా, ఆర్థిక పరమైన ఇబ్బందుల నుంచి బయటపడాలని ఎవరైతే ఎదురు చూస్తున్నారో, వారు ఏదైతే ఆశపడుతున్నారో వారి ప్రతి ప్రార్థన ఆలకించి జవాబు దయచేయమని వేడుకొనుచున్నాను. ఈ ప్రార్థనలో ఎందరైతే ఏకీభవిస్తున్నారో మంచి ఉద్యోగాలు వారికి వచ్చును గాక, మూయబడిన గర్భాలు తెరవబడును గాక, వ్యాపారంలో అభివృద్ధి వారు చూచుదురుగాక, వారి చేతి పనులను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాను. వారు ఏ పనులు చేస్తున్నారో అందులో సఫలత వారు చూచుదురుగాక. ప్రతి ఒక్కరూ ప్రభువా నీ వాక్యానుసారంగా జీవించే కృప మా అందరికీ దయచేయమని వేడుకొనుచున్నాను ప్రభువా. యేసయ్యా, ఎందరైతే విశ్వాసముతో నీ వైపు చూస్తున్నారో అనారోగ్యముతో ఉన్న వారిని స్వస్థపరచండి. చీకటి శక్తుల చేత, దురాత్మ శక్తుల చేత పీడింపబడుతున్న వారికి విడుదల దయచేయమని వేడుకొనుచున్నాను ప్రభువా. నీకే స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రతి కుటుంబము చుట్టూ నీ రక్తపు కంచె కోట నుంచమని వేడుకొనుచున్నాను. ప్రతి కుటుంబములో నెమ్మది, శాంతి, సమాధానము ఉండునుగాక అని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరిని నీ కృపలో భద్రపరచి అయ్యా, మా యొక్క జీవితకాలం అంతా నీ నామ మహిమార్థమే జీవించే కృప మాకు అనుగ్రహించమని, మహిమా ఘనత కీర్తి ప్రభావములు మీరే పొందుకోమని నజరేయుడైన యేసయ్య నామములో ఈ యొక్క ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్.